బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్నదొర డిమాండ్ చేశారు. కల్తీ నెయ్యి వివాదంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సనాతన ధర్మాన్ని కాపాడతానని చెప్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు. సాలూరు కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆయన పార్టీ శ్రేణులతో కలిసి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం విలేకరులతో మాట్లాడారు. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవాళ్లు, అధికారంలో ఉన్నవారు ఒక మాట అనే ముందు ఆలోచించాలన్నారు. ప్రజలు ఎప్పటికైనా ఏ నాయకుడు ఎటువంటి వాడో తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు యొక్క పవిత్రత ప్రపంచంలోనే మరి కోట్లాది భక్తులున్న దేవుడు వెంకటేశ్వర స్వామి. వాటికన్ తర్వాత ఎక్కువ సంపాదన ఉన్న దేవుడు కూడా వెంకటేశ్వర స్వామి. అటువంటి స్వామి యొక్క లడ్డు కోసం ప్రత్యేకించి భక్తిభావంతో పాటు ఆ లడ్డును కూడా తీసుకోవాలి, ప్రసాదంగా స్వీకరించాలి అని అన్య మతస్థులు కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసి తమ బాధలు చెప్పుకొని లడ్డును తీసుకొని పవిత్ర ప్రసాదంగా తీసుకుంటారు అందరు కూడా. అటువంటి లడ్డు మీద అబండాలు వేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. సాధారణంగా పొరపాట్లు ఎక్కడైనా జరుగుతాయి. పొరపాట్లు జరిగేటప్పుడు క్షమించమని అడగడం సహజం. కానీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి, ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి, అలాగే మంత్రులుగా ఉండి, ఎమ్మెల్యేలుగా ఉండి, ఎంపీలుగా ఉండి, ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధమైన పదవులు. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే వెంటనే క్షమాపణ చెప్పుకోవాలి ప్రజలకి. ఇక్కడ దేవుడికి క్షమాపణ చెప్పాలి, ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి. వాళ్ళు చేసిన అబండాలను, వాళ్ళు చేసిన ఆరోపణలను సుప్రీంకోర్టు అడ్డుకున్నది. ప్రజలు చెప్పినా భక్తులు చెప్పినా వినలేదు. కానీ సుప్రీంకోర్టు కలుగు చేసుకొని ఉన్నతమైన పదవిలో ఉన్న ముఖ్యమంత్రి గారు మీరు అలా మాట్లాడకూడదు, ఏదైనా ఉంటే విచారణ తర్వాత తేలుస్తామని చెప్పాలి, మీరు విచారణ చేయిస్తామని చెప్పాలి. కానీ మీరే ఆరోపణలు చేస్తేలాగా, మీరే అపనిందలు వేస్తేలాగా అని సుప్రీంకోర్టు అడ్డుకున్నది. ఈరోజు మరి సిట్ రిపోర్టు కూడా వచ్చింది. సుప్రీంకోర్టు సిట్ని వేసింది, అదే సిబిఐ సిట్, మన రాష్ట్ర సిట్ సిబిఐ సిట్. ఆ రిపోర్టు ప్రకారం వీళ్ళు ఆరోపణలు చేసిన లడ్డులో కలిసింది, అంటే నెయ్యిలో కలిసింది, పంది కొవ్వుతోనో లేదా జంతు కొవ్వుతోనో చేప కొవ్వుతోనో ఆ లడ్డు తయారు చేశారు, అంటే నెయ్యిలో కలిసేవి ఇవి అని ఆరోపణలు చేశారు. అవేవి లేవు అనేది C B I report, the C B I charge sheet మరి కోర్టుకి ఇచ్చింది. ఇప్పటికైనా వాళ్ళు క్షమాపణ చెప్పాలి కదా. కాబట్టి ఇలా దేవుడి మీదనే నిందలేశారు, దేవుడు పవిత్రమైన ప్రసాదం మీద నిందలేశారు. కాబట్టి దానివల్ల మన రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలకు బాధలు రాకూడదు, ఇబ్బందులు రాకూడదు, నష్టం రాకూడదు.